నా పేరు గంటా శాంతకుమారి, అనేరావుపేట.
ఎక్కడ నుండి? కేపీ గారి గురించి మీ అభిప్రాయం ఏంటండి?
కేపీ గారిని గురించి మేము కేపీ గారిని చూసి వేయలేదండి. ఆయన ఎక్కడో ఏంటో మాకు జగన్ గారు ఈ మనిషిని పెట్టా మీకు ఎమ్మెల్యేగా మీరు ఓటు వేయాలని మాకు చెప్పినప్పుడు మేము తప్పకుండా వేసాము. మీరు మా ఎమ్మెల్యే గారండి, మీరు మా జగన్ గారు నిలబెట్టిన ఎమ్మెల్యే గారండి. ఒకసారి వచ్చి కొబ్బరికాయ కొట్టాలని మేము శంకుస్థాపన చేసుకుంటున్నామండి అని ఎంతగానో బతిలాడామండి. అరగంట సేపు బతిలాడినా సరే మీరు పిలిస్తే నేను రావాలా, మీరు రమ్మంటే నేను రావాలా? నేను
వసంత్ అయితే మాకు ఇష్టం లేదు. ఆయనకి ఓట్లు ఎవరు వేయరు. ఆయన ఎవరు తెలుసండి, మొన్న ఈ మధ్య ఏదో వచ్చాడు, ఏదో డబ్బులు ఖర్చు పెట్టి గెలిచాడు తప్ప రాజకీయం ఏం లేదు ఆయన దగ్గర. మన దేవినేని ఉమ గారు అంటే ప్రజల్లో తిరుగుతారు, జనంలో తిరుగుతారు, అంతా పరేషిస్తారు. డెఫినెట్గా దేవినేని ఉమానే రావాలి. మైలవరం దేవినేని ఉమాకే.
నా పేరు స్వప్న, మాది అనారాపేట, రెడ్డిగూడెం మండలం. కేపీ గారు ఎందుకని జగన్ గారిని ఇలా వ్యతిరేకించి మాట్లాడుతున్నారో మాకైతే అర్థం అవట్లేదు సార్. మా మహిళల తరపున ఇన్ని పథకాలు బటన్ నొక్కిన వెంటనే మాకు వచ్చాయి సార్. మీకు ఇష్టమైన పార్టీలోకి మీరు వెళ్ళండి, ఎటువంటి సంబంధము మాకు లేదు. కాకపోతే జగన్ గారి మీద ఎటువంటి నింద మీరు వేయొద్దు. వెళ్ళాలనుకున్న వాళ్ళు వెళ్ళిపోండి, అంతేగాని అనవసరమైన అనవసరంగా జగన్ గారి మీద నిందలేసి వాళ్ళ మీద నిందలేసి వెళ్ళటం ఇది రాంగ్ సార్. మేము ఎవరు నిలబడ్డా కానీ జగన్ అన్నను చూసి మేము కంపల్సరిగా ఓట్లేసి మా నియోజకవర్గ
పత్తిపాటి హేమంత్, మాకు దేవినేని ఉమా గారే కావాలి. కృష్ణప్రసాద్ గారు వైసీపీలో ఉండి ఏం చేయలే, మళ్ళీ టీడీపీలోకి ఎందుకు రావాలనుకుంటున్నారు మాకేం అర్థం కావట్లా. గతంలో వైసీపీలో ఉండి ఏం చేశారు, వైసీపీలో ఉండి ఏమీ చేయలే, మళ్ళీ టీడీపీలోకి వచ్చి ఏం చేయాలనుకుంటున్నారు నాకేం అర్థం కావట్లా. మాకు టీడీపీకి వసంత కృష్ణప్రసాద్ మాకు వద్దు. ఆయన లెగిస్తే హైదరాబాద్ యూఎస్లో తప్ప దేంట్లో ఉండట్లా, మైలవరంలో అస్సలు ఉండట్లా, ప్రజలను ఒక్క ఒక్క క్షణం కూడా పట్టించుకోవట్లా. మాకు ఉమాగారు.
మా ఊళ్ళో ఇంత పిల్ల మట్టి వేసింది లేదు, పాప పన్నాం ఆయన ఏడా ఏంటి ఇప్పుడు ఆయన ఏరియా పార్టీలో పోయి జగన్ గారిని తిట్టడం ఏంటి? పోడు పోరు అదో అదండి జగన్ తిట్టడం ఏంటండి? మరి ఈ ఇంకో పార్టీలో పోయి ఈయన తిట్టడం ఏంటి? మమ్మల్ని మమ్మల్ని ఎంత తిడుతున్నాండి ఆయన? వచ్చాడు ఇక్కడికి వచ్చి మాట్లాడవచ్చుకో మాతో. మేమందరం కలిసి చేయి చేతులు పట్టుకొని తిరిగినాం అంతే.
మాకు జగన్ గారే కావాలి, జగన్ గారి పార్టీ మాకు కావాలి, ఎవరు అవసరం లేదు మాకు.
ఎవడు మాకు అవసరం లేదు, ఆయన ఏ పార్టీ కాదు పోనే.
బోర్లు
ఆ
ఆ బోర్లు అమ్మం కూడా
అమ్ముకున్నాడని గెలిపెత్తాం మేము.
ఎవరైనా సరే.
వచ్చినా మేము గెలిపిస్తాం.
అవును,
చంద్రబాబు ఏ ఏ తాలూకులో చదివించాడు కొడుకుని?
ఏం అసలు జగన్ గారి మీద
ఎక్కడ చదివించాడు మా చంద్రబాబు? ఈ పిల్లలు ఇంగ్లీష్ మీడియం వద్దా? జనానికి నెత్తి చేతులు పెట్టం, డబ్బులన్నీ ఆడు తగ్గడమే.
ఇక మన నాట్యంగా మళ్ళీ ఎక్కడ తగులుకోండక.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.